రాష్ట్రంలో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలలో పోటీ చేసిన tdp అభ్యర్థులతో ఆ పార్టీ అధినేత సీఎం chandrababu సమీక్షా సమావేశం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఆ మేరకు అందరూ అభ్యర్థులు పూర్తి వివరాలతో సమావేశానికి హాజరు కావాలని రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి వ్యక్తిగతంగా సమాచారం అందింది. రాష్ట్రంలో గెలుపు టీడీపీదే అని గట్టిగా విశ్వసిస్తున్న chandrababu ఆ విషయంలో అభ్యర్థులకు మనోధైర్యం కల్పిస్తారు. దాంతోపాటు ప్రతి అభ్యర్థి నుంచి ఆయా నియోజకవర్గాలపై సమగ్ర సమాచారాన్ని సేకరించబోతున్నట్లు తెలిసింది. అందుకు అనుగుణంగా రాష్ట్ర పార్టీ నాయకులు కొందరు ముందుగానే అభ్యర్థుల నుంచి కొంత సమాచారం కూడా తీసుకుంటారని చెబుతున్నారు. అంతేకాక ఇప్పటికే రాష్ట్ర పార్టీ నాయకత్వం వివిధ రూపాలలో ఆయా నియోజకవర్గాలలో పోలింగ్ జరిగిన తీరుతెన్నులు, పార్టీ అభ్యర్థుల గెలుపోటములపై సమాచారాన్ని సేకరించారు. అంతేకాక అన్ని నియోజకవర్గాల్లో పార్టీలోని ముఖ్య నాయకులు పార్టీ గెలుపు కోసం చిత్తశుద్ధితో పనిచేశారా లేదా అనే విషయమై కూడా ఆరా తీశారు. ప్రత్యేకించి అభ్యర్థుల విషయంలో అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేల విషయంలో అసంతృప్తిని వ్యక్తం చేసిన నియోజకవర్గాల్లో పార్టీ శ్రేణుల పనితీరుపై ప్రత్యేక సమాచారాన్ని రాష్ట్ర పార్టీ నాయకత్వం ఇప్పటికే సేకరించింది. ముఖ్యమంత్రి సైతం జోక్యం చేసుకుని అసంతృప్తులను చల్లార్చే ప్రయత్నం కొన్ని నియోజకవర్గాల్లో చేశారు. అలాంటి చోట అందరూ కలిసికట్టుగా పనిచేశారా లేదా అన్న అంశంపై ప్రత్యేకంగా ఆరా తీశారు. అందుకోసం పార్టీపరమైన యంత్రాంగాన్ని వాడుకోవడంతో పాటు గూఢచారి శాఖను కూడా వినియోగించుకున్నారు. ఇప్పటికే అట్లాంటిక్ 2, 3 నివేదికలపై సమీక్షలు ఉన్నత స్థాయిలో జరుగుతున్నట్లు తెలిసింది. తదనుగుణంగా అభ్యర్థుల అభిప్రాయాలు, నివేదికలు కూడా తీసుకుని పూర్తి స్థాయిలో ఒక అంచనాకు వచ్చే ఉద్దేశ్యంతో ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. తదనుగుణంగా అభ్యర్థులు ఇచ్చిన సమాచారాన్ని పరిగణలోకి తీసుకుని కావాల్సిన అదనపు సమాచారాన్ని కూడా పంపించమని కోరే అవకాశం ఉంది. ఎవరైనా పూర్తి స్థాయి సమాచారాన్ని ఇవ్వకపోతే తిరిగి అందుకు అనుగుణమైన సమాచారంతో మళ్లీ నివేదికలు పంపమని కోరే అవకాశం కూడా ఉందని అంటున్నారు. కాగా అభ్యర్థులు పోలింగ్ కేంద్రాల వారీ పోలైన ఓట్లు, పార్టీకి లభించే ఓట్ల అంచనాలపై సమాచారాన్ని రూపొందించుకుంటున్నారు. తదనుగుణంగా గెలుపోటములపై అంచనాలను తెలియజేసే ప్రయత్నంలో వారున్నట్లు తెలుస్తున్నది. అదే సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులు అధినేత దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో కొందరున్నట్లు సమాచారం. ఈ పర్యాయం కనీసం సగం నియోజకవర్గాల్లో ప్రత్యర్థి పార్టీ అభ్యర్థులు కూడా డబ్బులు పంపిణీలో దూకుడుగా వ్యవహరించారు. అందుకు వారికి పార్టీ నుంచి సంపూర్ణ సహకారం లభించింది అనేది tdp నేతల భావన. అదే సమయంలో tdp అధిష్టానం నుంచి ఈ విషయంలో వైఫల్యం వల్ల ఇబ్బంది పడ్డారన్న అభిప్రాయాన్ని అధినేత దృష్టికి తీసుకెళ్లే అవకాశం కూడా కనిపిస్తోంది. నియోజకవర్గంలో సరాసరిన 200 పోలింగ్ బూతులు ఉంటాయి. అందువలన ఈ అంచనా నిజమైతే గట్టి పోటీ జరిగిన నియోజకవర్గాల్లో ఎక్కువ శాతం tdp విజయానికి అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. అదే సమయంలో jagan ఒకసారి చూడాలన్న పాజిటివ్ వాతావరణాన్ని ఈ అభ్యర్థులు ఉటంకిస్తూ అంతకన్నా ఎక్కువగా మధ్యతరగతి ప్రజల్లో బీజేపీ వ్యతిరేకత తదనుగుణంగా tdp అనుకూల ఓటింగ్ పెరిగిందన్న భావనలు కొందరు అభ్యర్థులు నివేదికలో పొందుపరిచారు. ఇలా ఆయా అంశాలను ఉటంకిస్తూ ఎవరికి వారు గెలుపు ధీమాపై నివేదికలు రూపొందించుకుంటూ సమావేశానికి సిద్ధమవుతున్నట్లు తెలిసింది. మరోవైపు పార్టీ నేతల సహకారం లభించక వెన్నుపోట్లు తప్పలేదన్న విషయాలపై కూడా అభ్యర్థులు నివేదికలు రూపొందించారని తెలిసింది. ఈ అంశంపై ఇప్పటికే రాష్ట్ర పార్టీ ప్రత్యేక నివేదికలు తెప్పించుకుంటుందన్న భవిష్యత్తులో పార్టీ సహకరించినా లేక వెన్నుపోటు పొడిచిన వారి విషయంలో అనుకూల వ్యతిరేక చర్యలు తీవ్రంగా ఉండే అవకాశం లేకపోలేదు. ఇదే సమయంలో లోక్సభ అభ్యర్థుల సహకారంపై కొందరు అసెంబ్లీ అభ్యర్థులు ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తున్నట్లు తెలిసింది. ప్రధానంగా ఆర్థిక సహకారం విషయంలో వారు అనుసరించిన విధానాన్ని, ప్రచారంలోనూ అసెంబ్లీ అభ్యర్థులతో ఎదురైన సమన్వయ లేమిని వారు ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నట్లు తెలిసింది. ఇలా నివేదికలు తయారు చేసుకుంటున్న అభ్యర్థులు జిల్లా నుంచి దాదాపుగా అందరూ సమావేశానికి హాజరు కాబోతున్నారు. కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ విదేశాలకు వెళ్లిన కొందరు అభ్యర్థులు రాష్ట్రానికి చేరే అవకాశం ఉందని తెలిసింది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.